చాలా బాగుంది అసలు, మాటలు లేవు అసలు. ఈ చలికాలము తింటే చాలా మంచిది, ఎందుకంటే ఇందులో అల్లము మిరియాలు.
Hi friends, welcome to my channel. ఏందనిత పెనుములో బియ్యం వేసుకొని చూస్తున్నారా? అన్నీ ఎందుకు తీసుకున్నానంటే అన్ని బియ్యము పక్కన చూడండి, ఇంకా పప్పు కూడా ఉంది. ఇది ఎందుకు అంటే ఏమనుకుంటున్నారు మీరు అసలు? నేనైతే చెప్తున్నాను చూడండి, మీరు ఏమనుకున్నా నేను చెప్తున్నాను అనమాట. పొంగల్ అయితే చేద్దాం అనుకున్నాను. నా చాలా రోజుల నుంచి అనిపిస్తుంది పొంగల్ తినాలి అని. కాకపోతే ఇంట్లో పెసరపప్పు లేక పొంగల్ అయితే చేయడం వాయిదా వేసాను అనమాట. ఎట్టకేలకు పెసరపప్పు అయితే సంపాదించి పొంగల్ అయితే చేద్దాము అనుకున్నా. ఇది మామూలుగా నేను రోజు చేసేలాగా కాకుండా వేరుగా అయితే చేశాను. ఇది ఎలా చేశాను అనేది మన వీడియోలోకైతే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఎన్ని బియ్యం తీసుకున్నానో అంత పెసరపప్పు అయితే తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీ, ఎంతైనా తీసుకోండి, ఒక కప్పు 2 కప్పులు ఎన్ని బియ్యమైనా తీసుకొని, నేనైతే అంత ఎంత పెసరపప్పు అన్నే బియ్యము, ఎన్ని బియ్యం తీసుకుంటే అంతే పెసరపప్పు అయితే వేసుకున్నా. ఈ నీళ్ళు చూడండి అసలు సన్నగా కారుతున్నాయి. అవసరానికి ఏదైనా ప్రాణం పోతుంది, నీళ్ళు పట్టుకోరా బినిబిన అంటే మాత్రం కారం అనమాట. బియ్యం కడుక్కొని వచ్చేసి పక్కన పెట్టేసుకొని అందులోకైతే శనగ్గింజల చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. శనగ్గింజల చట్నీ పొంగల్లోకి చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అన్నమాట అలా తినడం. అందుకని శనగ్గింజలు పక్కన వేయించుకుంటా, ఇంకా పొంగల్కి అన్నం పెట్టేసుకోవాలి కాబట్టి పక్కన పెట్టుకునేసినాను అనమాట. రెండు కూడా కలిపేసి ఒకేసారి చేసేద్దాము, తొందరగా అయిపోతుంది అని శనగ్గింజలు ఏం చేసి పక్కనైతే పెట్టుకున్నా. ఇంకా ఆ తర్వాత ఏం చేస్తున్నానంటే పప్పులు కూడా వేసి కొంచెం లైట్గా అలా వేపుకుంటున్నాను అనమాట. పప్పులు మంచి పప్పులు అంటాం మేము, మంచి పప్పులు అవి కూడా కొంచెం వేయించుకుంటే దోరగా బాగుంటుంది అన్నట్టుగా కొంచెం లైట్గా ఒక సెగ లాంటిది చూపించి అలా అయితే ఏం చేసుకొని ఎక్కడెక్కడో పెడుతున్నా ఫోన్. నేనైతే వీడియో అయితే సరిగ్గా రాలేదనమాట. ఎలా అంటే అలా అంటే గెంటు కోసం ఒకసారి అట్లా ఇట్లా తిరుగుతూనే ఉన్నాను అనమాట. కొంచెం పప్పులు కొంచెం ఒట్టి కొబ్బరి ఉంటే అది కూడా వేసాను అనమాట. వీటికి పచ్చడి కోసం అయితే అదే చట్నీ అంటారనమాట. చట్నీ కోసం అయితే ఇవి రెడీ చేసి పెట్టేసిన. ఇంకా అలానే శనగ్గింజల పొట్లు కూడా తీసుకొని వచ్చి మనం మిక్సీకి అయితే పట్టేసుకున్న చట్నీ అయితే కొంచెం వేసిన తర్వాత దాని కారానికి తగ్గట్టుగా ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేపలేదనమాట, అలానే వేసేసా. ఎందుకు అంటే మళ్ళీ మనం తిరగవాత వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. అందుకనే నేనైతే తిరగవాత అయితే వేద్దాంలే అని చెప్పి పచ్చిమిరపకాయలు అయితే వేపలేదనమాట. ఇక్కడైతే చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా అటు సైడ్ కూడా నేను బియ్యం అయితే పెట్టేశాను కదా, పెసరపప్పు బియ్యం రెండు కలిపి పొయ్యి మీద అయితే పెట్టేసిన. ఇంకా ఉడుకుతూ ఉన్నాయి. నేను చేసే చట్నీ పని అయితే నేను చేసుకుంటా ఉన్నాను అనమాట.
రెండు ఒకేసారి అయిపోతాయి కదా అలా అయితే. ఇంకా తిరగబాత పెట్టేసి అందులో అయితే కలిపేసుకున్నా. నేను డీటెయిల్గా ఏం చెప్పలేదు కానీ అందరికీ వచ్చిన వంటే కదండి, మళ్ళీ కొత్తగా ఏముంది. ఇంకా అందులోనే మనం ఏదైతే వేయించుకున్నామో నేనైతే చట్నీ కోసం తిరగబాత పెట్టుకున్నా కదా, మళ్ళీ అదే పెనంలోనే మళ్ళీ కొంచెం నూనె వేసుకొని పొంగల్ కోసం అండి ఇది. పొంగల్ ఆల్రెడీ ఉడికిపోతుంది అటు సైడు. నేను మళ్ళీ పొంగలి బియ్యం కడిగి పెట్టేశాను కదా, బియ్యం బాగా ఉడికిపోయినాయి అన్నమాట. అవి అట్లా ఉడికిపోయినప్పటికీ నేనేం చేశానంటే చట్నీ అదంతా రెడీ చేసుకొని ఇంకా పక్కన పెనంలో అయితే తిరగవాత కోసము మళ్ళీ కొంచెం శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా వేపుకొని తర్వాత వచ్చేసి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయి అవి కూడా వేసి బాగా వేపుకున్నాను అనమాట. బాగా అంటే కొంచెం కలరు, ఈ కలర్ కొంచెం బాగా వచ్చేయలేండి. అట్లా కలర్ వచ్చిందాక బాగా వేపుకొని చూడండి నేను ఏమేమి వేస్తాను అనేది ఇక్కడ. నేను మామూలుగా అయితే ఫస్ట్ తిరగబాత పెట్టేసి ఇంకా అందులోనే పెసరపప్పు అది బియ్యము కలిపి వేసేస్తానమాట. ఈసారి అలా చేయలేదు. ఈసారి అలా చేయకుండా ఉత్త పెసరపప్పు బియ్యం పక్కన ఉడకబెట్టుకొని బాగా తర్వాత నేను వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం మామూలుగా తిరగబాతకి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ వేసి వేపుకున్నాను అనమాట. ఇవన్నీ వేసుకొని మిరియాలతో పాటు కొన్ని మిరియాలు వేసుకోవాలి. నేనైతే కొన్ని మిరియాలు వేసుకొని మిరియాలతో పాటుగా మళ్ళీ కొంచెం మిరియాలు పొడి కూడా వేసాను అనమాట నేను. అప్పుడే ఆ ఘాట్ అనేది మనకు తెలుస్తుంది అన్నట్టుగా ఘాటు కూడా వేసాను నేను. కొంచెం ఘాటు ఉండాలి అని చెప్పినాని అయితే వేసాను అనమాట. ఇది మిరియాల పొడి అండి ఇక్కడ నేను వేసింది అయితే. అంటే మనకు పొంగలి అంటే మిరియాల ఫ్లేవర్ అనేది కొంచెం మనకు తగులుతూ ఉండాలి, అప్పుడు అది మిరియాలు పొంగల్లాగా అనిపిస్తుంది. కట్ట పొంగలి అంటారు కదా అలాగా. లాస్ట్లో అయితే కొంచెం జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకున్నాను అనమాట. ముందు ఐడియా రాలేదు నాకు, ఆ తర్వాత వచ్చింది. అప్పుడు దుర్గా తొందరగా తీసుకో దుర్గా, అది జీడిపప్పులు ముంతమామిడి పప్పు అంటామన్నమాట మేమైతే. ముంతమామిడి పప్పు తీసుకొని రా అంటే తొందర తొందరగా తీసుకొని వచ్చింది. అవి ఏం చేసి ఇదిగోండి ఇటు సైడ్ అయితే పొంగల్ ఆల్రెడీ ఉడికిపోయిందనమాట. అంటే ఇందులో నేనేం వేయలేదు, పెసరపప్పు, అన్నం, అదే బియ్యము, పెసరపప్పు, ఉప్పు అంతే. ఇవి మాత్రమే వేసి బాగా ఉడకబెట్టాను అనమాట ఫస్ట్. అది బాగా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ పక్కన తర్వాత పెట్టుకొని ఇందులో వేసి కలిపేసుకున్నాను అనమాట. పొంగలి అంటే నాకు ఇలానే ఉండాలండి. ఇది ఏంది అనిత చారులాగా ఉంది అది ఇది అంటారా, అలా కానే కాదు. పొంగలి అంటే ఇలానే ఉండాలి నాకు, నా వరకు. లాస్ట్లో పైన కొంచెం అల్లం ఉంది కదా, అల్లము కచ్చా పచ్చాగా దంచి పైన వేశాను. మీరు గమనిస్తే నేను తిరగవాతలో వేయలేదనమాట, మర్చిపోయి కాదు, కావాలనే వేయలేదు.
పైన వేసాను అనమాట. ఇంకా అలానే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా సన్నగా తరిగేసుకొని అది కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ అల్లం అనేది పైన వేయటం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం ఆ ఫ్లేవర్ అనేది బాగా బియ్యానికి, ఆ పొంగల్కి అనేది బాగా పడుతుంది అనమాట. తినడానికి కూడా మంచి టేస్ట్ బాగుంటుంది. అందుకని అట్లా వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే పొంగల్ పిచ్చి పిచ్చిగా నచ్చింది అసలు. పచ్చ చట్నీకి పొంగల్కి చాలా బాగా అనిపించింది. ఇప్పుడు అలా ఉంది కదా, ఇంకొంచెం ఒక 5 నిమిషాలు మనం అలా దమ్ము వదిలేస్తే అదంతా ఏమీ ఉండదు అసలు, చాలా బాగా వచ్చేస్తుంది. పొంగల్ అయితే రెడీ అయిపోయింది.
పొంగల్ అయితే ఇలా వచ్చేసింది చూడండి. నాకు ఇలా ఉంటేనే మెత్తగా ఉండాలి, పొంగల్ అంటే ఇలానే ఉండాలన్నమాట నా వరకు. అంటే ఎవరెవరి టేస్ట్ వాళ్ళది కాబట్టి నాకైతే ఇలా ఉండాలి. ఇందులోకి ఇట్లా ఎక్కువగా చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఎవరెవరి టేస్ట్ వాళ్ళది కాబట్టి నాకు ఇలా అయితేనే బాగుంటుందన్నమాట. చట్నీ కొంచెం ఎక్కువగా వేసుకొని ఇందులో ఉద్దివడ ఉండి నంచుకుంటే సూపర్ ఉంటుంది అసలు. ఈ చలికాలము తింటే చాలా మంచిది, ఎందుకంటే ఇందులో అల్లము, మిరియాలు అన్నీ ఉంటాయి కాబట్టి హెల్త్కి కూడా మంచిది. చేసుకోండి ఒకసారి, సింపుల్ ప్రాసెస్ ఇది. చాలా రకాలుగా చేస్తారు, నేనైతే ఈరోజు ఈ రకం చేశాను అనమాట. చాలా బాగుంది అసలు, మాటలు లేవు అసలు, అంత బాగుంది. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అంటారు చూడండి, అలాగా అంత బాగుంది అనమాట. ఎక్కువ చట్నీ వేసుకొని తినాలి. నేను ఎక్కడికి పోయినా చాలా వరకు ఇదే తింటాను అనమాట. మిరియాలు వద్దనుకునే వాళ్ళు కొంచెం మిరియాల పొడి ఎక్కువ వేసుకొని మిరియాలు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మాట్లాడుకోవడాలే లేవు, అంత బాగుంది. తినేద్దాం. మన వీడియో నచ్చుతుందని అనుకుంటా. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్.